Cognize, welcome to my channel. ఈ వీడియోలో గ్యాలక్సీలు అంటే విశ్వంలో కొన్ని లక్షల కోట్ల నక్షత్రాలు, గ్రహాలు, గ్యాలక్సీలు, కోట్ల సూర్యుళ్ళు, కోట్ల భూములు, కోట్ల గ్రహాలు ఉన్నా కానీ ఎందుకు 9 గ్రహాలనే జ్యోతిష శాస్త్రంలో తీసుకున్నారు, ఎందుకు తీసుకున్నారు అనే దానికి ఒక చిన్న కొన్ని డీటెయిల్స్ ఇవ్వడానికి ప్రయత్నిస్తున్నాను. అయితే జ్యోతిష శాస్త్రం ఖగోళ శాస్త్రం కాదు. ఖగోళ శాస్త్ర ఆధారంగా ఖగోళ శాస్త్ర కాలాన్ని, గణనని సూచించే శాస్త్రం అన్నమాట జ్యోతిష శాస్త్రం. అయితే ఇది భూమిపై ఉన్న మనిషి జీవితము, కర్మ, కాల ప్రవాహంపై ప్రభావం చూపే శక్తులను అధ్యయనం చేసే శాస్త్రము అంటారు. అంటే ఖగోళంలో జరిగే మార్పుల వల్ల భూమిపై మనిషి జీవితం పైన, ప్రకృతి పైన, వాతావరణం పైన, జీవరాశుల పైన ఎలాంటి ప్రభావం చూపిస్తుందో, కాల ప్రవాహం ఏంటో, ఆ ప్రభావం చూపే శక్తులేంటిదో, వాటి ఎఫెక్ట్స్ ఏంటివో, ఇవన్నీ ఏంటంటే ఆ స్టడీ, ఆ అధ్యయనం చేసే శాస్త్రాన్ని జ్యోతిష శాస్త్రం అంటారు. అందుకే జ్యోతిష శాస్త్రాన్ని సూచనా శాస్త్రం అని కూడా అంటారు. అంటే జ్యోతిష శాస్త్రము సూచిస్తుంది ఏంటి, ఏ ప్రభావము, ఏం ఎఫెక్ట్స్ భూమిపైకి పడుతున్నాయి, జీవరాశులపై పడుతున్నాయి, మనుషుల మీద పడుతున్నాయి, వాళ్ళ కదలికల మీద పడుతున్నాయి, ఎమోషనల్గా, మెంటల్గా, మానసికంగా, శారీరకంగా ఏ మార్పులు జరుగుతున్నాయి, ఖగోళం నుంచి ఏ శక్తులు ప్రసారం అవుతున్నాయి, ఆ శక్తుల వల్ల మనిషిపై, జీవరాశులపై, వాతావరణంపై ఎలాంటి ప్రభావాలు పడుతున్నాయి, ఎలాంటి ఉత్పాతాలు వస్తున్నాయి, ఏం జరుగుతున్నాయి, ఇవన్నిటికీ సూచించే శాస్త్రాన్ని జ్యోతిష శాస్త్రం అంటారు. అయితే జ్యోతిష శాస్త్రం కూడా ఒక కొంచెం ఖగోళ శాస్త్రాన్ని గురించి స్టడీ చేసే శాస్త్రమే, కానీ మొత్తం ఖగోళ శాస్త్రం కాదు. ఎందుకు 9 గ్రహాలనే స్వీకరించారు అంటే మన కాలానికి, అంటే మన భూమిపై ఉండే కాలానికి సూచించే, అంటే కొలిచే సూచికలుగా పనిచేసే గ్రహాలనే జ్యోతిష్యంలో గ్రహాలుగా స్వీకరించారు. అంటే మన కాలానికి ఏవైతే ఎక్కువ ప్రసారం గ్యాలక్సీ నుంచి ఏవైతే ఎక్కువ ప్రభావితం చూపుతున్నాయో గ్రహాలని, వాటిని మాత్రమే స్వీకరించారు. అది ముందు వీడియోలో కూడా మనం డిస్కస్ చేసుకుందాం. అయితే ఇవి 7 గ్రహాలు, రాహుకేతువులు అనేవి ఛాయాగ్రహాలు, ఫిజికల్ బాడీ ఉండదు వాటికి, అవి నోట్స్. కాకపోతే మనకి వాటి వల్ల మనము సూర్యగ్రహణము, చంద్రగ్రహణము ఈ మార్పులు సంభవిస్తాయి కాబట్టి రాహుకేతువులను కూడా కన్సిడర్ చేస్తారనమాట గ్రహాలుగా. అయితే మన కర్మఫలాలను కాలానుసారంగా అందించే సామర్థ్యం ఈ 9 గ్రహాలకు ఉంటుంది. అంటే ఇది ఎలా అంటే ఈ 9 గ్రహాలకి ఋషులు కారకత్వాలు రాశారు. అంటే మన జీవితంలో జరిగే సంఘటనల పైన, మనసు పైన, శారీరక బుద్ధి పైన ఏ ప్రభావాలు, ఏ చేంజెస్ అయితే అవన్నీ కారకత్వాలు ఏ ప్లానెట్ నుంచి వస్తున్నాయి, ఏ ఎనర్జీ వల్ల మనిషిలో మార్పులు జరుగుతున్నాయి, ప్రకృతిలో మార్పులు జరుగుతున్నాయి అన్నది అబ్జర్వ్ చేసి ఆ కారకత్వాలన్నీ ఆ ప్లానెట్స్కి ఇచ్చారని అర్థం చేసుకోవాలి ఇక్కడ. అయితే మన శరీరము, మనసు, బుద్ధి, భావాలు ఇవన్నీ కూడా ఎలా ప్రభావం అవుతున్నాయి, ఏ ఎనర్జీస్ వల్ల ప్రభావం అవుతున్నాయి, ఏ ఏ ఏ శక్తి వల్ల చేంజెస్ అవుతున్నాయి, ఏ గ్రహం నుంచి వస్తుంది ఆ శక్తి, ఎక్కడి నుంచి వస్తుంది అని అబ్జర్వ్ చేసి వాటిని కన్సిడర్ చేసి ఋషులు మనకి గ్రహాలకి కారకత్వాలు అనేవి ఇచ్చారు. అయితే మన కర్మఫలాలను కాలానుసారంగా అందించే సామర్థ్యం వీటికి ఉంది. ఎందుకు ఇలా చేశారు ఋషులు అంటే మన సౌఖ్యం కోసం, మన జీవన విధానానికి సహాయకారిగా ఉండాలి కాబట్టి. అంటే ఈ కారకత్వాల వల్ల మన జీవితంలో ఏ సంఘటనలు జరుగుతాయి, మనలో ఏ మార్పు జరుగుతుంది, మన బుద్ధిలో, మన శరీరంలో, మన ప్రకృతిలో, మన కాలంలో, ఇవన్నిటికీ మళ్ళీ కర్మకి లింక్ పెట్టిండు ఋషి. ఇవన్నీ కూడా ఒక్క గ్రహానికి ఎన్నో వందల లక్షల కారకత్వాలు ఉంటాయి. మెజారిటీగా మన జీవన శైలికి ఎక్కువగా రిఫ్లెక్ట్ అయ్యేవి మనము చెప్పుకుంటాము. చాలా కారకత్వాలు ఉంటాయి. అంటే మన జీవితంలో జరిగే సంఘటనలకి ఎన్ని సంఘటనలు ఉంటాయో అన్ని కారకత్వాలు ప్లానెట్స్కి, నక్షత్రాలకి ఉంటాయన్నమాట. అలా అర్థం చేసుకోవాలి. అయితే మన కర్మఫలాలను కాలానుసారంగా అందించే సామర్థ్యం వీటికి ఉన్నది. అంటే మన కర్మఫలాలని, దీనికి అర్థం ఏంటి అంటే మనం చేసే ఫలాలని డివైడ్ చేసిండనమాట. అంటే ఇది ఒక జ్యోతిష శాస్త్రం అనేది సూపర్ సైన్స్ అంటారు. అందుకే ఈ సైన్స్ విధానంలోనే మన ఋషులు, మనకు పాతకాలంలో పూర్వకాలంలో ఋషులే పెద్ద శాస్త్రజ్ఞులు. వాళ్ళు ఏం చేశారంటే ఈ కర్మ చేస్తే ఈ ప్లానెట్ అంటే ఆ ఖగోళం నుంచి ఆ ప్లానెట్ నుంచి ఈ ఎనర్జీ పాస్ అవుతుంది, ఈ ఎనర్జీ ఇట్లా ట్రాన్స్ఫార్మ్ అయింది, ఆ శక్తి ఇట్లా ట్రాన్స్ఫార్మ్ అయింది, పాజిటివ్గా ట్రాన్స్ఫార్మ్ అయిందా, నెగిటివ్గా ట్రాన్స్ఫార్మ్ అయిందా, ఎక్కువ శక్తి లభించిందా, తక్కువ శక్తి లభించిందా, ఎక్కువ శక్తి వల్ల మనిషి ఎలా స్పందిస్తున్నాడు, తక్కువ శక్తి వల్ల ఎలా స్పందిస్తున్నాడు, బుద్ధి, వీటన్నిటికీ. అంటే ఫ్రీ will ఉండదా అని మళ్ళీ అడుగుతారు. ఫ్రీ will కూడా ఉంటుంది, బుద్ధి ప్రచోదనమే కదా. ఇప్పుడు ఒక ప్లానెట్ ఒక ఎనర్జీని ఎక్కువ ఇస్తుంది అంటే ఇంకో ప్లానెట్ తక్కువ ఇస్తుంది. అంటే అక్కడ ఒక ప్లానెట్ ఎక్కువ ఇచ్చి, ఒక ప్లానెట్ తక్కువ ఇచ్చి, ఇంకో ప్లానెట్ సరిసమానంగా ఇచ్చి, దీనివల్ల ఇక్కడ ఈ వేరియేషన్స్ వల్ల బుద్ధి, ప్రవర్తన ఇవన్నీ చేంజెస్ అవుతుంటాయి. అంటే ఒక బుద్ధి మీద ఒక ప్రవర్తన మీద ఇంకో ప్రవర్తన మ్యానిపులేట్ చేస్తుంటది. అందుకే అన్ని చేంజెస్ అవుతుంటాయి అన్నమాట మనిషి జీవితంలో. దానికి అనుగుణంగా మళ్ళీ మనిషి ప్రవర్తన ఎలా రియాక్ట్ అవుతున్నాడు, పాజిటివ్గా, నెగిటివ్గా, బెనిఫిషియల్గా, ఇవన్నీ లాస్ అవుతున్నాడా, డిప్రెస్ అవుతున్నాడా, హ్యాపీ అవుతున్నాడా అనే ఇవన్నీ కూడా ముందు ముందు మనం తెలుసుకుందాము. అయితే ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే రాశి నక్షత్ర చక్రంతో అనుసంధానమై ఉంటదన్నమాట. దశ, భుక్తి వంటి కాలగణన వ్యవస్థలను ఆధారంగా ఉంటాయి. అంటే చంద్రుడు ఏ నక్షత్రం మీద ఉంటాడో రాశి నక్షత్ర చక్రంతో అనుసంధానమై ఉంటుంది. అంటే చంద్రుడు ఏ నక్షత్రం మీద ఉంటాడో అక్కడి నుంచి మనకి దశ స్టార్ట్ అవుతుంది. చంద్రుడు ఏ రాశిలో ఉంటాడో అక్కడి నుంచి మనకి అది మన జన్మరాశి అవుతుంది అన్నమాట. చంద్రుడు ఉన్న రాశిని జన్మరాశి అంటారు. చంద్రుడు ఏ నక్షత్రం మీద అయితే మన పుట్టిన సమయానికి ఉంటాడో ఆ నక్షత్రం నుంచి మనకి ఆ గ్రహం, ఆ నక్షత్రాధిపతి గ్రహం, ఆ నక్షత్ర గ్రహం దశ మనకి స్టార్ట్ అవుతుంది. ఆ దశని బట్టి, గ్రహాల కారకత్వాలను బట్టి మనము ఫలితాలు చెప్పుకుంటాం. అయితే నెక్స్ట్ వీడియోలో మరిన్ని వివరాలతో మీ ముందుకు వస్తాను. Thank you. Please subscribe my channel.